Hi friends, welcome to sailus world. ఇక్కడైతే నేను పరమాన్నం చేశాను. ఈరోజు కాదు, నా కొడుకు బర్త్డే రోజు. ఈరోజు షేర్ చేస్తున్నాను, చూసేయండి, ట్రై చేసేయండి. మీకోసం ఒక మంచి మోరల్ స్టోరీ చెప్తాను, వినేయండి. అనగనగా ఒక ఊరిలో ఒక సన్యాసి, దేవుడికే తన జీవితాన్ని అర్పించుకున్న సన్యాసి ఒక ఇంట్లో ఆ ఎదురుగా వ్యభిచారం చేస్తున్న ఒక ఆమె. అంటే పాపము ఆవిడ పరిస్థితుల రీత్యా ఎవరు అండగలేకో ఏమో ఆ వృత్తిలో ఆమె చేసుకుంటుంది. అయితే ఎవరో ఒకరు ఆ ఇంటికి వస్తానే ఉన్నారనమాట. ఆమె ఇంటికి తెల్లార్లు రాత్రులు వస్తూ ఉంటే ఈ మునీశ్వరుడు అతను చేయాల్సిన పని ఏంటి? అతని జీవితాన్ని దేవుడికి అర్పించుకున్నాడు కదా, దైవ స్మరణలో ఉండాలి కదా. అలా కాకుండా చూడు ఎంతమంది తినింటికి వస్తున్నారు, ఇది ఇలాంటిదాయి అలాంటిదాయి అని ఆవిడ మీద సనుక్కొని గొనుక్కొని ఉంటూ అతని కాలాన్ని గడుపుతూ ఉండేవాడట. ఒకానొక రోజు ఆమె చనిపోయింది, ఇతను చనిపోయాడు, వయసు అయిపోయి. అప్పుడు ఆమె స్వర్గానికి వెళ్తుంది, ఈ మునీశ్వరుడు అనేవాడు నరకానికి వెళ్తాడు. అయితే అది చూసి మునీశ్వరుడు దేవునితో గొడవ పడతాడు. ఇదేంటిది, నీకోసం నేను నా జీవితాన్ని అర్పించాను, పెళ్ళి పెటాకులు కూడా చేసుకోకుండా ఆ నిత్యము తప్పు చేసే ఆమెనేమొచ్చి నీ దగ్గరకు తీసుకువెళ్ళావు అని అంటే, అప్పుడు భగవంతుడు అంటారు, ఆమె ఎన్నుకున్న పని పట్ల ఆమె చిత్తశుద్ధితో పక్కవారి మీద ఫోకస్ చేయకుండా తన పని తను చేసుకుంటా పోతుంది. నువ్వు చేస్తున్న పని పట్ల నీకు చిత్తశుద్ధి లేదు, ఎప్పుడు చూసినా వాళ్ళేం చేస్తున్నారు వీళ్ళేం చేస్తున్నారని కాలాన్ని వృధా చేస్తూ ఉన్నావు, అది చాలా తప్పు, అందుకే నీకు నరకానికి తీసుకొచ్చాను, ఆమెకి స్వర్గ ప్రాప్తి కలిగి అని అంటారనమాట. సో ఈ కథ బట్టి మీకేం అర్థమైంది? మన పని పట్ల మనకి చిత్తశుద్ధి ఉండాలి, పక్కవారి మీద మన ఫోకస్ ఉండకూడదనమాట.